దేశవ్యాప్తంగా అలర్ట్ ఉన్నప్పుడు సింధూర్ ఆపరేషన్ సంబంధించి కూడాను అటు బోర్డర్లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. మరోపక్కన విజయవాడలో ఆటోనగర్ సంబంధించిన ఫైర్ సేఫ్టీ ఆఫీసర్లు అందరూ కూడా ఈరోజు మాల్స్ వద్ద మాక్ డ్రిల్ నిర్వహించారు. నరేష్ గారు చాలా చక్కగా కూడాను మాల్స్లో ఉన్న సిబ్బంది చేత మాక్ డ్రిల్ చేయించారు. అసలు జరిగే ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకో జరిగింది. చివరికి పాప చేత కూడాను గ్యాస్ ఎమర్జెన్సీ అయినప్పుడు ఎలా కట్టాలో కూడాను ఆయన నేర్పడం జరిగింది. నరేష్ గారు చెప్పండి, ఇటువంటి ఆ పరిస్థితుల్లో ఎలా ఉండాలనేది చాలా గొప్పగా కూడాను నేర్పించారు. అంటే ప్రమాదం జరిగినప్పుడు నిజంగా అలా ఎదుర్కొనే ధైర్యం వాళ్ళ దగ్గర ఉంటుంది అంటారు?
ఖచ్చితంగా కూడా ప్యానిక్ ఉంటుందండి. మనం రెగ్యులర్గా మనం ఇంట్లో కూర్చొని మన హాల్లో సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నప్పుడు ఆన్ ఆఫ్ సడన్గా పవర్ కట్ ఆఫ్ అయిపోతే మన ఫోన్ ఆ టీవీ దగ్గర ఏదో టేబుల్ దగ్గర పెడితే మనం ఆ టీవీ దగ్గర ఉన్న ఫోన్ తీసుకురావడానికే టచ్ ఆడుతూ వెళ్ళే సందర్భం ఉంటుంది. రెగ్యులర్గా మనం లివింగ్ ఏరియా అది, మన ఇంట్లో మనం ఉంటున్న ఏరియా, మనం కూర్చొని సరదాగా తాపీగా ఉన్న సందర్భంలో జస్ట్ ఏ మిషప్ కాకుండా current electrical power cut off అయితేనే మనం టచ్ ఆడుతూ పోయే సందర్భం ఉంటుంది. అట్లాంటప్పుడు మనకి తెలియని ప్లేస్కి మనం ఫ్యామిలీతో ఇక్కడ ఏదో పర్చేజ్ చేయడానికో మూవీ ఎంజాయ్ చేయడానికో వచ్చిన సందర్భంలో ఎలక్ట్రికల్ పవర్ కట్ ఆఫ్ అయిపోతే ఎటు ఎంట్రీ ఉంటుంది, ఎటు ఎగ్జిట్ ఉంటుంది, ఎటు స్టేర్ కేస్ ఉంటుంది, ఎటువైపున సీట్లు ఉంటాయి, ఎటువైపున గ్యాంగ్వే ఉంటుంది, రూట్ ఎటు ఉంటుంది, డోర్ ఎటు ఉంటుంది అనేది ఖచ్చితంగా తెలియదు. కాబట్టి మేము అందరం దానికోసమే అవన్నీ తెలియజెప్పడం కోసమే ఆ ప్యానిక్ పబ్లిక్లో తీసేయాలనే ఉద్దేశంతోనే మా డీజీ మాదిరెడ్డి ప్రతాప్ సారు గౌరవనీయులు వారి యొక్క ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. మనం ఎన్నిసార్లు అయితే మాక్ డ్రిల్ చేస్తామో మనం అంత పర్ఫెక్ట్ అవుతాం. ఎవరు పుట్టుకతోనే పర్ఫెక్ట్ కాదు. అండ్ మోర్ ఓవర్ మీకు ఆ సబ్జెక్టు తెలియదు. మేము ఫైర్ డిపార్ట్మెంట్ ఎమర్జెన్సీ కాబట్టి మాకు ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి దాని గురించి మాకు దాని మీద సబ్జెక్ట్ ఉంటుంది. మేము లైవ్ ఫైర్స్కి అటెండ్ అవుతాం, లైవ్ మాక్ డ్రిల్కి అటెండ్ అవుతాం కాబట్టి మాకు నాలెడ్జ్ ఉంటుంది. కానీ క్యాజువల్ పీపుల్, జనరల్ పబ్లిక్ వాళ్ళు రెగ్యులర్ నేచర్ ఆఫ్ డ్యూటీస్లో వాళ్ళు ఏదో ఇక్కడ డ్యూటీ చేసుకోవడానికో లేదో మూవీ చూడటానికో లేదో షాపింగ్కో రెస్టారెంట్కో ఫుడ్ తినడానికో వచ్చుంటారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉండదు. కాబట్టి వాళ్ళని పర్ఫెక్ట్ చేయడం కోసమే ఇట్లాంటి మాక్ డ్రిల్స్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీరు అన్నట్టు ఎంతో కొంత ప్యానిక్ అయితే ఉంటుంది. ఆ ప్యానిక్ పోగొట్టుకోవాలి, స్వయంగా నిగ్రహం ఉండాలి. ఉండి దయచేసి స్టేర్ కేసు నుంచి సింపుల్, మీరు ఇంకా భయం అయితే మీకున్న హ్యాండ్స్ని జస్ట్ వెనక్కి ఇట్లా పెట్టుకొని మీరు గౌరవంగా గాంభీర్యంగా నడుచుకుంటూ ఆ స్టేర్ కేసు నుంచి రండి, మీరు ఆ మిషప్ నుంచి బయటపడతారు.
సార్ చెప్పండి, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇళ్లల్లో రాత్రులు కూడాను గ్యాస్ ఆపలేని పరిస్థితి. మీరు పాపం ఆడవాళ్ళందరితో కూడాను గ్యాస్ ఆఫ్ చేయించారు. ఇళ్లల్లో ఉంటే ఏంటంటే రాత్రి మొగుడిని లేపి కూడా గ్యాస్ ఆఫ్ చేపిస్తారు. అటువంటి పరిస్థితుల నుంచి అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చే ఆ పరిస్థితి ఉంది. మెయిన్ గ్యాస్ బండకు సంబంధించి ప్రమాదాలు ఎక్కువ ఎందుకు జరిగే పరిస్థితి ఉంది?
మేము ఇదే అండి మేము చెప్పగలిగేది. మనము ఒక రెగ్యులర్గా దాన్ని మెయింటెనెన్స్ అండి. మెయింటెనెన్స్ అంటే ఆ రెగ్యులేటర్కి గ్యాస్ బండికి మధ్యలో ట్రావెల్ అయ్యేది ఒక ట్యూబు. ఆ ట్యూబు దానికి కూడా ఒక సర్టెన్ లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్ తర్వాతకి మనం దాన్ని రీయూజ్ చేయాలి, అంటే దాన్ని చేంజ్ చేయాలి, చేంజ్ చేసి కొత్తది కొనుక్కోవాలి. ఇక్కడున్న బ్యాడ్ సిచ్యువేషన్ ఏంటంటే మనం ఇల్లు మారినప్పుడు కూడా అట్లీస్ట్ ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి ఇల్లు మారిన 5 సంవత్సరాలకో 4 సంవత్సరాలకో కూడా మనం ఆ గ్యాస్ రెగ్యులేటర్ ట్యూబ్ మార్చలేము. కానీ మనం వీకెండ్ వచ్చిందంటే ఏదో జొమాటోలోనో ఇంకో దాంట్లోనో ఎక్స్లోనో మనం ప్యాక్ అయితే మనం పర్చేజ్ చేసుకుంటున్నాం ఫుడ్కి అయితే, కానీ అదే ఫుడ్ ప్రిపేర్ చేసే ఆ గ్యాస్ బండ కానీ లేదా మనీ సేవ్ చేయాలి, మన అసెట్ని సేవ్ చేయాలని అనుకునే సందర్భంలో ఆ గ్యాస్ జస్ట్ ఆ గ్యాస్ రెగ్యులేటెడ్ ట్యూబ్ అనేది చేంజ్ చేసుకునే సందర్భం ఉండదు. అదేవిధంగా హాస్పిటాలిటీ, ఆ స్టవ్ దగ్గర ఏదన్నా చిన్న చిన్న పార్టికల్స్ పొంగటం సహజం. ఆ పొంగినప్పుడు క్లీన్ చేసుకోవాలి. అవి క్లీన్ చేసుకోకపోతే ఫస్ట్ వాటిని తినడానికి బొద్దింకలు వస్తాయి, బొద్దింకలు తినడానికి బల్లులు వస్తాయి, బల్లులు తినడానికి ర్యాట్స్ వస్తాయి. ఆ ర్యాట్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, హిట్ ఇస్తుంది ఆ గ్యాస్ ట్యూబ్ని, అక్కడ లైట్గా లీక్ వస్తుంది. లీక్ వచ్చినప్పుడు గ్యాస్ లీక్ స్టార్ట్ అవుతుంది. గ్యాస్ లీక్ స్టార్ట్ అయిందంటే ఫైర్ క్యాచ్ అవుతుంది. సో దయచేసి మేము ఆల్రెడీ చెప్తూ ఉంటాం, ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగినా ఎక్కడ అవేర్నెస్ జరిగినా పర్ డే 3 టైమ్స్ ఖచ్చితంగా రెగ్యులేటర్ ఆఫ్ చేయండి. మీరు హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారండి, టీవీ చూడటం అయిపోయిన తర్వాత ఫ్యాను టీవీ బంద్ చేసి బెడ్రూమ్లోకి పోతారు. బెడ్రూమ్లో మళ్ళీ ఫ్యాన్ వేసుకుంటారు, ఏసీ వేసుకుంటారు. మళ్ళీ బెడ్రూమ్లో అయిపోయింది మన పని, పడుకున్నాం, ఉదయాన్నే లేచినాం అంటే ఏసీ బంద్ చేస్తాం, ఫ్యాన్ బంద్ చేస్తాం, లైట్ బంద్ చేస్తాం, హాల్లోకి వస్తాం. ఎందుకని వస్తున్నాం అంటే అక్కడ ఎలక్ట్రికల్ కన్జంప్షన్ జరుగుతుంది, పవర్ బిల్ వస్తుంది. దానికోసం మనం అవేర్ అవుతాం. ఇక్కడ వచ్చేసరికి రెగ్యులేటర్ కనుక కట్ ఆఫ్ కనుక కాకపోతే ఆ బిల్ ఏం రాదు. కాకపోతే ఆ గ్యాస్ బండ్లో ఉన్న రెగ్యులేటర్ గ్యాస్ అనేది ఆ ట్యూబ్ ద్వారా రీసైకిల్ అయ్యి బర్నర్ దాకా వచ్చి మళ్ళీ రీసైకిల్ అవుతూ ఉంటుంది.
ప్రమాదం.
అప్పుడు దాని స్ట్రెంథనింగ్ అనేది దెబ్బతింటుంది. అదేవిధంగా హాస్పిటాలిటీ బాగలేకపోయినా సరే అక్కడ ర్యాట్స్ వచ్చి హిట్ ఇస్తాయి, అక్కడ కూడా గ్యాస్ లీక్ అవుతుంది. అట్లా ఆ విధంగా ఫైర్ క్యాచ్ అవుతుంది. కాబట్టి దయచేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, జస్ట్ ఒక నిమిషం అట్లా రెగ్యులేటర్ కట్ ఆఫ్ చేసుకోండి, మళ్ళీ వంట చేసుకునేటప్పుడు ఆన్ చేసుకోండి, మళ్ళీ లంచ్ చేయటం ప్రిపేర్ అయింది మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసుకోండి, మళ్ళీ నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నారు, పాలు కాగబెట్టుకున్నారు, ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నారు, మళ్ళీ రెగ్యులేటర్ కట్ ఆఫ్ చేసి మళ్ళీ ఇంట్లో పోయి పడుకుంటే అది సేఫ్ ఎప్పుడు కూడా. అంతేగాని మనకి అదేం కన్జంప్షన్ కావట్లేదు కదా అని చెప్పేసి మీరు రెగ్యులేటర్ కంటిన్యూటీగా ఆన్లో ఉంచితే దాని స్ట్రెంథనింగ్ ట్యూబ్ స్ట్రెంథనింగ్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి దానివల్ల గ్యాస్ లీక్ అయ్యి ఫైర్ యాక్సిడెంట్ అయితే, ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే మీకు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరుగుతుంది.
సార్ చెప్పండి, టీము ఎవరెవరు ఉన్నారు, ఏంటి వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తారు?
ఇక అసలు మాకు టీం అనేది అసలు వాళ్ళు వీళ్ళు అనలేదండి. డ్రైవర్ దగ్గర నుంచి స్టేషన్ ఫైర్ ఆఫీసర్ దాకా ఫైర్ కనుక సీరియస్గా ఉండి మేజర్గా ఉంటే
అంటే యూనిఫామ్ కోడ్ వేరే ఉంది కదా.
అంటే ఇక్కడ ఫైర్ యూనిఫామ్ కోడ్ వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు ఫైర్లోకి వెళ్తున్నారు కాబట్టి ఈ డాంగ్రీ అంటారండి, ఇది ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ అనమాట. ఇది ఈ ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ వేసుకొని బిఎస్ సెట్ వేసుకొని లోపలికి వెళ్తారు.
ఓకే ఓకే
ఇది ఆపరేషనల్ యూనిఫామ్ అనమాట.
ఓకే.
రెగ్యులర్గా స్టేషన్లో ఉంటేనేమో తినులాగా నాలాగా యూనిఫామ్ వేసుకుంటాం. ఆపరేషనల్ యూనిఫామ్ ఉన్నప్పుడు ఈ డాంగ్రీ వేసుకొని గంబూట్స్ వేసుకొని హెల్మెట్ పెట్టుకొని, ఇగో చూడండి గంబూట్స్ హెల్మెట్ పెట్టుకొని, అదేవిధంగా బిఏ సెట్ ఇందాక మీరు చూసారు, బిఏ సెట్ ధరించి ఆ స్మోక్లోకి వెళ్తాం.
ఏది ఆక్సిజన్?
ఎస్, ఆక్సిజన్ అది బ్రీతింగ్ ఆపరేటర్ సెట్ అంటాం. ఆ గంబూట్స్ ఏమైతే ఏదైనా మేకులు ఉన్నా లేదా ఏదైనా ఎలక్ట్రికల్ లైవ్ వైర్ తెగిపడి ఎలక్ట్రికల్ పాస్ అవుతున్నా సరే దాన్ని ఆ చీకట్లో తొక్కుంటూ పోయినా సరే వాళ్ళకి మన కరెంట్ అనేది పాస్ కాదు. అదేవిధంగా ఏదైనా మేకులు నిప్పు ఏదైనా తొక్కినా సరే వాళ్ళకి దిగవు. అందుకని ఆ గంబూట్లు వేసుకుంటాం. అదేవిధంగా పార్టికల్స్ ఏదైనా పైనుంచి కూలి పడుతూ ఉంటే హెల్మెట్ వాడుతూ ఉంటాం. అదేవిధంగా వాళ్ళు స్మోక్ ఇన్హేల్ చేస్తే మేమైనా రెస్క్యూ చేయాలి కాబట్టి ఒక రెస్క్యూయర్కి ఏదైనా జరిగిందంటే మనం యూజువల్గా నానుడి ఏంటంటే ఒక విక్టిమ్ ఎవరన్నా ట్రాప్ అయినా వాళ్ళని మనం సేవ్ చేయడం లేట్ కావచ్చు, కానీ ఒక రెస్క్యూర్కి మాత్రం ప్రాపర్గా సేఫ్టీ గార్డ్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఒక రెస్క్యూర్ కనుక ఏదైనా మిస్ అయ్యాడంటే తన లైఫ్లో మినిమం ఒక 10 నుంచి 15 మందిని సేవ్ చేయగలుగుతారు సర్వీస్లో.
అవును,
అందుకని చెప్పేసి ఆ రెస్క్యూర్ ఖచ్చితంగా కూడా బిఏ కానీ ఇంకా అది మాకు అది జాయిన్ అయిన కానీ నుంచి అది ఉంటుందండి.
అంటే ప్రాణాలు లెక్క సైతం చేయకుండా కూడా పనిచేయాలి. ఓకే,
మీరు ఫైర్ అయితే మీ ఇంట్లోంచి మీరు బయట కురుకు వస్తారు, దేనికోసం?
బతకాల.
ప్రాణభయంతో. మరి మేము లోపల కురుకుతాం దేనికోసం? మీ ఆస్తిని కానీ మీరు ఇంకెవరైనా ట్రాప్ అయి ఉంటే వాళ్ళని కాపాడటం కోసం మేము లోపల కురుకుతాం. మాకు అది ఇక బై బర్త్ అంటే ఇన్ the sense సర్వీస్లోకి వచ్చిన బర్త్ నుంచే మాకు ఖచ్చితంగా కూడా జీలు ఉంటుంది. మేము ప్రాపర్గా సేఫ్టీ ఎన్షూర్ చేసి లోపలికి వెళ్ళిపోతామండి.
మేడం గారు చెప్పండి, రెస్క్యూ ఆపరేషన్ దేశవ్యాప్తంగా జరుగుతుంది, మీరు కూడా తిరుగుతున్నారు, కొన్ని ప్రాంతాల్లో అవేర్నెస్ చేస్తున్నారు, ఎలా ఉంది?
మేము లా అండ్ ఆర్డర్ పరంగా మేము చేయవలసిన బాధ్యతల గురించి పౌరుల్లో అందరికీ కూడా అవేర్నెస్ కలిగిస్తున్నాము. అయితే మాతో పాటు మేము ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫైర్ వాళ్ళ సపోర్ట్తోనే ఏదైనా చేయాలి కాబట్టి ఫైర్ ఆఫీసర్స్ వాళ్ళ సపోర్ట్ తోటి మేము కోఆర్డినేట్ అయ్యి ఏ విధంగా చేయాలి ఏంటనే దాని మీద ఈ మాక్ డ్రిల్ అనేది కండక్ట్ చేసి ప్రజల్లో అవేర్నెస్ కలిగించడం అనేది మన డీజీపీ గారి దగ్గర నుంచి వచ్చిన ఆదేశాల మేరకు అన్ని రకాలుగాను అన్ని చోట్ల కూడా ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తున్నాము. దీనిలో భాగంగానే మేము కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. రీసెంట్గా మనం లాస్ట్ టైం నిర్వహించిన మాక్ డ్రిల్లో కూడా దీని గురించి అవేర్నెస్ ఇచ్చాము.
అవును,
అయితే ఫైర్ ఫైటింగ్ గురించి సపరేట్గా ఈరోజు నిర్వహించిన దాని మేరకు ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం జరిగింది.
మీరు ఎప్పుడైనా ఇంటికి టైర్డ్ అయ్యి వెళ్తారు కదా, గ్యాస్ బండ కడతారా లేకపోతే ఇంట్లో మీ హస్బెండ్కి వాళ్ళకి చెప్పేసి పడుకుంటారా?
లేదండి, మా డ్యూటీ మాదే. అక్కడ ఇంట్లో చేయాల్సిన బాధ్యతలు మా బాధ్యతలు మేము నిర్వర్తించాల్సిందే కదా. ఇక్కడ డ్యూటీలో అలసిపోయి వెళ్ళినప్పటికీ వాళ్ళు చేయాల్సిన సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా చూసుకుంటాము.
సేఫ్టీ ప్రికాషన్స్.
మ్యాక్సిమం మేము వెళ్ళేసరికి అన్నీ అయిపోతాయి.
అవును,
మేము ఉన్న టైంలో ఏదన్నా అవకాశం ఉంటే కనుక చేసుకునే పరిస్థితి ఉంటుంది.
ఓకే ఓకే. అంటే చాలామంది బెడ్రూమ్కి ప్రాధాన్యత ఇస్తారు, ఏసీలకు ప్రాధాన్యత ఇస్తారు, వంటగదిలో గ్యాస్ బండ్లు ఆఫ్ చేయాలి అనే ప్రాధాన్యత ఇంకా ఎందుకని అవేర్నెస్ రావట్లేదు?
అంటే చాలా వరకు ఇన్సిడెంట్స్ ఇప్పుడు చాలా వరకు తగ్గినాయి, కానీ ఇంతకు ముందైతే ఇది ఖచ్చితంగా ఉండేది.
అవును
ఖచ్చితంగా పాతకాలంలో మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు వాళ్ళ టైంలో అయితే మాత్రం ఖచ్చితంగా నైట్ టైం అదొక రెగ్యులర్గా చేసే పని అది.
అవును, పనిలాగా.
ఇప్పుడైతే అంత లేదు. మా ఇంట్లో కూడా ఇప్పుడు నేను వెళ్ళేసరికి అంతా కంప్లీట్ అయిపోతుంది. కానీ మ్యాక్సిమం నేను కుకింగ్ టైంలో ఉన్నప్పుడు మాత్రం ఆఫ్టర్ డిన్నర్ మేము చేసే పనే అది. అది కొంతమందికి ఏంటంటే ఏం జరుగుతుంది అనే ఒక ఆలోచన ఇప్పుడు పెద్దగా జరగట్లేదు కదా, అన్ని రకాల ప్రికాషన్స్ ఉన్నాయి, ఆటోమేటిక్గా పవర్ ఆఫింగ్ ఇదంతా వచ్చింది కదా, దాని మీద కొంతవరకు తగ్గింది.
అవును, అవేర్నెస్ వచ్చింది.
కానీ అవేర్నెస్ ఉంది, దాన్ని ఎలా బయటపడాలి అనే దాని మీద కంటే కూడా జరగదు అని కొంత ధీమా ఉంటుంది. కానీ జరిగితే కనుక మనం ఏ విధంగా జరగకుండా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ని కనుక అందరూ ఫాలో అయితే కనుక జరిగిన తర్వాత వచ్చే పరిణామాలను తగ్గించుకోవడానికి అవకాశం.
మేడం చెప్పండి, ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది, ఒక సీనియర్ ఏదైతే స్థానికంగా ఉన్న సిటిజన్ లాగా ఒక పోలీసు ఉద్యోగిగా మీరేం చెప్పదలుచు?
ఫస్ట్ మనం ప్యానిక్ అవ్వకుండా ఆర్మీకి సపోర్ట్ ఇస్తూ మనం అలాంటి సిచ్యువేషన్లో ఏ విధంగా బయటపడాలి, ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలి, మనకి వచ్చే ఆదేశాలని మనం ఏ విధంగా పాటించాలి అనే దాని మీద ధైర్యంగా ఉంటే చాలండి.
ఓకే,
ఆటోమేటిక్గా జరిగేదంతా జరుగుతుంది. మనం ప్యానిక్ అవ్వకుండా ఉంటే చాలు, అంతే.
thank you. Thank you. మొత్తం మీద కూడాను రేవతి ఎస్ఐ గారు కూడాను చాలా చక్కగా చెప్పారు. ఎక్కువగా ప్రెజర్గా ఫీల్ అవటం, ప్యానిక్గా ఫీల్ అవటం, దానివల్ల ఇబ్బందులు ఉంటాయని చెప్పి కూడాను ఎస్ఐ గారు చెప్తున్నారు. అలాగే ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా చాలా క్లుప్తంగా చెప్తున్నారు. ఏమనంటే కొన్ని ఏదైతే ఆ ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని, జరుగుతున్న పరిణామాలన్నీ దృష్టిలో ఉంచుకొని మాల్స్లో కానీ, సినిమా హాల్స్లో కానీ, అలాగే ఏదైనా ఒక పెద్ద పబ్లిక్ సంబంధించిన భాగస్వామ్యంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిక్షణం ఏం జరుగుతుందని కూడా అబ్జర్వేషన్ చేయాలి. అవసరమైతే 100కి 101కి తదితర నెంబర్లకి ఫోన్ చేసి సమాచారాన్ని అందించాలి. ఇబ్బంది జరిగినప్పుడు ఏమాత్రం కూడా కంగారు పడకుండా లిఫ్ట్లు ఉపయోగించకుండా మెట్ల మార్గాన్ని మాత్రమే ఉపయోగించాలని చెప్పుకున్నాను. ఈరోజు మాల్స్లో మాక్డ్రిల్లో అటు పోలీస్ అధికారులు, ఇటు ఫైర్ సేఫ్టీ అధికారులు తెలియజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరింత జాగ్రత్తలు తీసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడాను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది.